వైఎస్ షర్మిల రెడ్డా, మురుసుపల్లి షర్మిల శాస్త్ర, ఇంతకీ ఎవరు ఆమె?
చూడండి, ఎవరమైనా పెళ్ళిళ్ళు చేసుకుంటాం. ఇప్పుడు నా భార్యనే ఉంది, వాళ్ళు మర్రి మర్రి శ్రీరామరెడ్డి గారి కూతురు. నా ఇంటికి వచ్చిన తర్వాత Konda Raghava Reddy గారి భార్య
ఇంటి పేరు మారిపోతుంది కాబట్టి
ఆటోమేటిక్గా. చాలామంది అయితే ఎప్పుడైతే మనం కన్యాదానం చేసిన తర్వాత అన్నిటికంటే ముఖ్యం వాళ్ళ గోత్రం మారుతుంది. ఇలా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గోత్రం కుంబాల, వైఎస్ బ్రదర్ అనిల్ కుమార్ గోత్రం ఇంకోటి ఉంటుంది. ఏదన్నా గుళ్ళకు పోయినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు, ఇంకో దగ్గరకు పోయినప్పుడు ఎవరి గోత్రం చెప్తాను? నీ భర్త గోత్రం చెప్తావు.
అవును, ఇంటి పేరు ఇంటి పేరు మారిపోయింది కాబట్టి అంతా అయిపోయింది కాబట్టి.
ఎవరమైనా గోత్రం, ఇంటి పేరు కూడా ఒక్కోసారి పాస్పోర్ట్లలో, ఆధార్ కార్డులలో మార్చుకునేటటువంటి అవకాశం లేకున్నా, అవకాశం ఉన్నా మార్చుకోకున్నా, మనం ఒక సత్యనారాయణ వ్రతం మీద కూర్చున్నా, ఒక గుళ్ళో పోయి అర్చన చేయించినా మన గోత్రం చెప్తాం, మన ఇంటి గోత్రం చెప్తాం. ఆటోమేటిక్గా వైఎస్ షర్మిల గారు మురుసుపల్లి షర్మిల గారినే మారిపోవాలి. లేదు నా అత్తగారి గోత్రం నేను పట్టుకోను, నా భర్త మొదటి ఇనిషియల్ నాకు అవసరం లేదు, నేను రాజా రాజశేఖర రెడ్డి గారి పేరే పెట్టుకుంటా, వైఎస్ఏ పెట్టుకుంటా అంటే దాన్ని ఎవ్వరేమేం చేయలేం. ఆమె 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 అంతరాత్మ ఆమెకు తెలవాలి, ఆత్మసాక్షికి తెలవాలి, నేనేంది, నాకు నీవు నా ఊరేది, నా పల్లె ఏందని. ఇప్పుడు ఎంత టిపికల్గా తయారైపోయింది వైఎస్ షర్మిల గారంటే, తెలంగాణలో వచ్చి పార్టీ పెట్టినప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు, భారత రాష్ట్ర సమితి వాళ్ళు కావచ్చు, ఎవరమ్మా నీ నీ అడ్రస్ ఎక్కడా, నీదేమిది, నీ సంగతి ఏందని అడిగారు.
అవును
అడిగినప్పుడు ఆ రోజు చెప్పలే, ఎవడ్రా నన్ను తెలంగాణ కాదన్నది, నేను ఇక్కడ పుట్టినా, ఇక్కడ పెళ్లి చేసుకున్నా, ఇక్కడ పిల్లలను కన్నా, ఇక్కడ బోన మెరక, ఇక్కడ బతుకమ్మ మెరక, అవి ఎత్తుకున్నా ఎత్తుకోకున్నా, ఇక్కడ బిర్యానీ ఎరక అని చెప్పినావు కదా.
అవును,
అంటే ఇక్కడి కోడలుగా అంటే ఎవరి కోడలు?
తెలంగాణ కూడదు
మురుసుపల్లి బ్రదర్ అనిల్ కుమార్ గారి భార్య కదా.
అంతే.
ఇక్కడ క్లెయిమ్ చేసేది ఇక్కడ క్లెయిమ్ చేసేది ఎందుకోసం చెప్పు అనుమానం? నువ్వు ఇక్కడైనా మురుసుపల్లి షర్మిలవే, అక్కడైనా మురుసుపల్లి షర్మిలవే అనుకుంటేనేమో ఎవరికి డౌట్ రాదు. నువ్వు వైఎస్ఆ మురుసుపల్లి అనేది ఎప్పుడు డౌట్ వస్తుంది? నువ్వు తెలంగాణలో ఏడు సంవత్సరాల తర్వాత వచ్చేమో నేను ఇక్కడ కోడలను, ఇక్కడనే పుట్టినా అనేటటువంటి దబాయించే ప్రయత్నం చేసినావు, సమర్థించుకునే ప్రయత్నం చేసినావు, ఎవరన్నా అడిగితే ఎవడరా నన్ను అడిగేదని చేసినావు. ఇప్పుడేం చేస్తున్నావు? పది సంవత్సరాల తర్వాత మరి రా ఎవరి కళలోంచి చెప్పిరో నాకు తెలియదు. ఆమెకు పోలవరం గుర్తొచ్చింది, ఆమెకు స్పెషల్ స్టేటస్ గుర్తొచ్చింది, ఇవన్నీ గుర్తొచ్చి అక్కడ పోయి ఏమంటుంది, నా లోపల వైఎస్ రాజశేఖర రెడ్డి గారి రక్తం ప్రవహిస్తుంది, నేను బాజాప్త వైఎస్ షర్మిలారెడ్డినే, నా కొడుకుకు వైఎస్ రాజారెడ్డి అని పేరు పెట్టుకున్నాడు మా నాయన.
ఆ, కాదు రాఘవరెడ్డి గారు. ఉమ్.
ఎవడొద్దన్నాడు ఇవన్నీ?